హలో అండి, ఇంకా టిఫిన్ చేసేసి గోల్డెన్ టెంపుల్ చూడడానికి అయితే బయలుదేరిపోయాము. గోల్డెన్ టెంపుల్ వెళ్ళడానికి ఫస్ట్ అయితే ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నట్లు. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళిపోవాలి. ఇదైతే నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. మొత్తం లైట్స్తో చాలా కలకల్లాడుతూ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా లైట్స్ ఆన్ చేస్తారు. అప్పుడైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, ఇంకా అంత బాగా అనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ కూడా తీసుకుంటారు. ఆ నైట్ విజువల్ కూడా నేను వీడియో ఎండింగ్లో అప్లోడ్ చేస్తాను. వీడియో మొత్తం పూర్తిగా తప్పకుండా చూడండి. ఈ ట్రైన్ వచ్చేసి చిన్నపిల్లల కోసం. ఇందులో చిన్నపిల్లల్ని కూర్చోబెడితే అతనైతే ఒక రౌండ్ అయితే తీసుకెళ్తాడు. చిన్నపిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ లైట్స్ నుంచి మనం కొంచెం దాటి ముందుకు వచ్చాక ఇలా అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ బస్సెస్ అండ్ ఆటోస్ చాలా ఉంటాయి. మనం వాగా బార్డర్ వెళ్ళాలనుకుంటే ఇక్కడైతే ముందే మనం ఇప్పుడు రేట్ మాట్లాడేసుకొని ముందే ఫిక్స్ చేసేసుకొని వెళ్ళిపోతే ఈవినింగ్ వాళ్ళే వచ్చి మనల్ని అయితే పికప్ చేసుకొని వెళ్తారు. ఇక్కడ నుంచి అయితే గోల్డెన్ టెంపుల్ వే అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎటు చూసినా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ కనిపిస్తున్నాయి కదా ఇవి తలలతో, ఇదైతే ఇక్కడ జలియన్ వాలా బాగుంటుంది. ఇక్కడికి మనం వచ్చేటప్పుడైతే వెళ్ళిపోదాం. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ ఇంకా ఇటు సైడ్ స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం గోల్డెన్ టెంపుల్ వచ్చేస్తుంది. షాప్స్ అయితే చాలా ఉంటాయి. ఎటు చూసినా నీట్నెస్గానే ఉంటుంది. ఎంత వర్షం పడ్డా కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఇక్కడ ఎండాకాలంలో చాలా ఎండగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది నైట్ టైం అయితే వెళ్తారు. షాప్స్ అయితే ఎప్పుడు కూడా కలకలాడుతూనే ఉంటుంది. ఇంకా నైట్ విజువల్స్లో షాప్స్ అయితే చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా చీప్గా ఉంటాయండి. టూ ఫిఫ్టీకే ఒక హ్యాండ్ బ్యాగ్ అలా ఇస్తారు, కానీ చాలా బాగుంటాయి. ఎప్పుడైనా వస్తే తప్పకుండా హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసేసుకోండి. గోల్డెన్ టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ అయితే మన స్లిప్పర్స్ అయితే వాళ్ళైతే తీసేసుకుంటారు. స్లిప్పర్స్ మనం ఇచ్చేసాక మనకైతే ఒక టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని మనమైతే వెళ్ళిపోవాలి. నేను ఇంకా ప్రశ్న ఇంకా అడుగుతున్నాను, నీ షూస్ కూడా ఇచ్చేసాయి అనేసి. నేను ఇంకా షూస్ ఉన్న నా స్లిప్పర్స్ అయితే ఇచ్చేసి ఇంకా టోకెన్ అయితే తీసేసుకున్నాను. ఆ టోకెన్ తీసేసుకొని మనం లోపలికైతే వెళ్ళిపోవాలి. గురుద్వారా అంటే కామన్గా అందరికీ తెలిసిందే, లేడీస్కి తలపైన దుప్పట్టా ఉండాలి, జెంట్స్ అయితే తలపైన కర్చీఫ్ కానీ ఏదైనా కట్టేసుకోవాలి. ఇంకా కింద అయితే ఇలా ఇలా క్లాత్స్ అయితే ఇలా వేశారు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది, ఫ్లోర్ అయితే కాలిపోతుంది, అందుకనేసి అలా అయితే వేశారు వాళ్ళు. ఇంకా నెక్స్ట్ అయితే ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు అయితే హ్యాండ్ వాష్ చేసుకొని మౌత్ వాష్ చేసుకొని వాళ్ళైతే కాళ్ళు వాష్ చేసేసుకొని వెళ్తారు. సో వాళ్ళవి కూడా మనం పాటించాలి కాబట్టి వాళ్ళ వాళ్ళు ఎలా అయితే చేస్తారో మనం కూడా అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మేము ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకొని కాళ్ళు అయితే ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. బ్రష్ ఇంకా తలకైతే కట్టేసుకున్నాడు. ఇంక ఇక్కడ కాళ్ళు అయితే వాష్ చేసేసుకొని లోపలికైతే వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ స్టార్టింగ్లో స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ దిగేసి కిందికి వెళ్తే మనకు టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం సిస్టమ్ అయితే చేంజ్ అయిపోయింది. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇక్కడ కొంచెం తీసుకోవడం ఇబ్బందిగా అయిపోయింది. వాళ్ళైతే తీసుకొని తీసుకొని ఇవ్వట్లేదు ఇప్పుడు.
అప్పట్లో అయితే అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఏం లేకుండా ఇష్టం ఉన్నట్లుగా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసేసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, మారిపోయింది. అండ్ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఇంకా ముందైతే వాటర్ అయితే ఇస్తారు వాళ్ళు అక్కడ. కూల్ వాటరు చాలా కూల్గా ఉంటాయి. ఎనీ టైం ఇక్కడ హెల్త్ సేవ అనేది ఎప్పటికీ చేస్తూనే ఉంటారు అందరూ కూడా. అక్కడ మనం వాటర్ తాగిన తర్వాత కూడా ఆ గిన్నెలని వాళ్ళే వాష్ చేస్తారు వెంట వెంటనే. ఇంకా ఫస్ట్ అయితే మేము వాటర్ తాగేసి అయితే లోపలికైతే వెళ్ళిపోదాము. ఇంకా ఫస్ట్ అయితే నేను వాటర్ తాగేసాను. అండ్ వాటర్ అయితే వాళ్ళే ఇచ్చేస్తారు మనకు. చిన్న గిన్నెలలో అయితే వాటర్ పోస్తూనే ఉంటారు. ఇంకా మనమైతే అక్కడికి వెళ్ళేసి తాగేసేయాలి. ఫస్ట్ నేనైతే ఇంకా థర్మస్ అయితే వాటర్ నింపేసుకున్నాను, కూల్ వాటర్. ఇంకా తర్వాత ఆవిడ వాటర్ ఇచ్చేసింది. ఆ గిన్నె అయితే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైతే పక్కన వాష్ చేసేసి అండ్ మంచి క్లాత్తో అయితే తుడుస్తారు వెంట వెంటనే. అండ్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఉన్న రూమ్స్ అయితే లేడీస్కి అండి, అవి వాష్రూమ్స్ అవి లేడీస్కి. ఇంకా జెంట్స్ అయితే ఇక్కడ స్నానం కూడా చేస్తారు చాలామంది. అండ్ నార్మల్గా సిక్కులు సిక్కులు వాళ్ళే ఎక్కువగా చేస్తారు.
మన
టెంపుల్స్లో అయితే ఇలా రేగు చెట్లు అయితే ఎక్కడా కనిపించవు. కానీ వీళ్ళ గురుద్వారాలో అయితే రేగు చెట్టు ఉంది, ఇంకా దాని కింద మందిర్ కూడా ఉంది. వీళ్ళు ఇలాంటివి పట్టించుకోరు. అండ్ చాలా నీట్నెస్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్లో వెళ్తే ఫుడ్ పెడతారండి. ఎనీ టైం ఫుడ్ అయితే ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ పెడతారు. మార్నింగ్ వెళ్ళినా, ఆఫ్టర్నూన్ వెళ్ళినా, నైట్ టైం వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా కూడా ఫుడ్ అయితే పెడతారు. వీళ్ళు ఇక్కడ లైన్లో నిల్చొని ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా దర్శనానికి కోసం దర్శనానికి వెళ్ళడానికి కోసమే నిల్చొని ఉన్నారు. దర్శనం కొంచెం ఎక్కువనే టైం పట్టుతుంది, ఎందుకంటే చాలామంది ఉంటారు, చాలా రష్గా ఉంటుంది. దర్శనం కోసం వెళ్ళాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే ఫుడ్ కోసం అయితే ఇక్కడ వెళ్ళాలి ఫుడ్ కోసం. అండ్ ఇక్కడ సేమ్ మనం వచ్చేటప్పుడు బయట ఎలా అయితే కాళ్ళు అయితే వాష్ చేసుకొని వచ్చామో ఇక్కడ కూడా అలాగే వాష్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకొని అయితే ఫుడ్ కోసం అయితే వెళ్ళిపోవాలి. చాలా పెద్ద హాల్ అయితే ఉంటుంది.
అక్కడైతే
అందరికీ ఫుడ్ పెడతారు. ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే మనకి ప్లేట్, ఇంకా బౌల్ అండ్ ఒక స్పూన్ అయితే ఇస్తారు. అవి తీసేసుకొని మనం హాల్కి అయితే వెళ్ళిపోవాలి. ఎనీ టైం అయితే ఇక్కడ ఫుడ్ అయితే పెడతారు. ఎప్పుడు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా, ఎవరికైనా కూడా ఫుడ్ పెడతారు. వాళ్ళే ఇలా నీట్గా కూర్చోపెట్టి వడ్డిస్తారు కూడా. ఇక్కడ రొట్టెలను ప్రసాదంగా భావిస్తారు. ఆ ప్రసాదానికి మాత్రం మనం ప్రసాదం మన టెంపుల్స్లో ఎలా అయితే తీసుకుంటామో వాళ్ళకు కూడా చేతులు చాపితే వాళ్ళైతే రొట్టెలు అయితే మన చేతిలో పెడతారు. అవైతే ప్రసాదం లాగా తీసుకుంటారు. అండ్ రైస్, దాల్, ఇంకా రోటీ, ఇంకా కద్దు అనుకుంటా, కద్దుతో కర్రీ చేశారు. టేస్ట్ అయితే బాగుండింది. కీర్ కూడా ఇస్తారు, పాయసం కూడా చాలా బాగుంటుంది. వాటర్ కూడా ఇస్తారు. అండ్ తిన్న తర్వాత మనం ప్లేట్స్ బయట ఇచ్చేస్తే చాలు, వాష్ అయితే వాళ్ళే చేసుకుంటారు.
అండ్ తిన్నాక అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు. ఎంతమంది వస్తే అంతమందికి అయితే పడుతుంది. ఇలాంటి హాల్స్ ఇంకా చాలానే ఉన్నాయి. ఒక్క హాల్లోనే ఇంతమంది ఉన్నారంటే ఇంకా చాలా హాల్స్ ఉన్నాయి, అందులో ఇంకెంతమంది ఉండుంటారు. ఇలా అయితే ఫుడ్ అయితే పెడతారు. ఇదైతే చాలా మంచి పద్ధతి అనిపించింది నాకైతే. అండ్ నెక్స్ట్ ఇంకా బయటికి వచ్చేసాం మేమైతే. ప్లేట్స్ అయితే అక్కడ ఇచ్చేసాం. చూస్తున్నారు కదా వెజిటేబుల్స్ అయితే ఎన్ని వచ్చాయో. అందరికీ ఫుడ్ చేసి పెట్టాలంటే చాలానే కావాలి. వాళ్ళంతా కూడా ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు. వాళ్ళు ఓన్లీ డబ్బులు తీసుకోకుండానే హెల్ప్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ హెల్ప్ చేయడం ఒక సేవగా భావిస్తారు. అందుకే ఇక్కడ అందరూ కూడా డబ్బులు తీసుకోకుండానే పనులైతే ఇక్కడ పనులైతే అందరూ చేస్తుంటారు. మేము ఇంకా అన్నం అయితే తినేసి బయటకైతే వచ్చేసాం. టెంపుల్ అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ వాటర్ ఉంటాయి, మధ్యలో టెంపుల్ ఉంటుంది. దర్శనం కావాలంటే చాలా టైం పడుతుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి క్యూలో నిల్చుంటే తప్ప దర్శనం అయితే తొందరగా అవ్వదు అన్నట్టు. ఇంకా ప్రసాదం తీసుకునే కాడ జెంట్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు. టెన్ రూపీస్ ఇస్తే ఒక చిన్న ఆకులో పెట్టయితే ఇస్తారు ప్రసాదాలు. ఆ పాప పట్టుకుందిగా అలా అయితే ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళంతా కూడా ఇక్కడ నీడలో అయితే కూర్చున్నారు. ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్, కూలర్స్ ఇలా చాలా పెడతారు. అండ్ ఆ ఫ్యాన్స్ దగ్గర కనిపించే వైర్స్ అన్ని కూడా అవి పైపు, వాటర్ పైపులో వాటికి వాటర్ కనెక్షన్ చేసి ఆ వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు మధ్య మధ్యలో. పబ్లిక్ చూసారా ఎంత రష్గా ఉందో దర్శనం కోసం. అలా మనం వెళ్ళాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే టైం పట్టచ్చు. ఇది వచ్చేసి ఇంకా నైట్ వ్యూ. నైట్ అయితే చాలా చాలా బాగుంటుంది, లైట్స్తో చాలా బాగా అనిపిస్తుంది. చూడ్డానికి రెండు కళ్ళు ఇంకా సరిపోవు, అంత బాగుంటుంది నైట్ వ్యూ అయితే. తప్పకుండా మీరైతే గోల్డెన్ టెంపుల్ వెళ్ళినప్పుడు నైట్ వ్యూ చూసే రండి, చాలా బాగా అనిపిస్తుంది. వన్ డే స్టే చేయడానికి అక్కడ రూమ్ ఫెసిలిటీస్ కానీ ఫుడ్ కానీ దేనికి మనకి లోటు లేదు, ఖర్చు కూడా అవసరం లేదు, అంత ఎక్కువగా ఉండదు. మనం ఏమన్నా కొనుక్కుంటే షాప్స్లో అంత అలా ఖర్చు ఉంటుంది తప్ప ఇంకా బయట ఖర్చులు అయితే ఫుడ్ ఖర్చు, రూమ్స్ ఖర్చు అయితే అంత ఎక్కువగా ఉండదు. హ్యాపీగా మనం చూసేసుకొని రావచ్చు. ఇలా అయితే నైట్ టైం ఎక్కువ రష్గా ఉంటుంది, డే టైంలో చాలా ఎండగా ఉంటుంది ఇక్కడ. అందుకే ఎక్కువగా మంది నైట్ టైంలో వెళ్ళి విజిట్ చేస్తూ ఉంటారు. సో చూస్తున్నారు కదా అంతా కూడా గోల్డెన్ టెంపుల్ చుట్టూరా ఉంటుంది కదా అదండి. మొత్తం లైటింగ్స్తో చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. చూసారా ఎంత లైటింగ్స్తో గోల్డ్ కలర్లో ఎంత బాగుందో. ఆ లైటింగ్స్ అన్నీ కూడా వాటర్లో టెంపుల్ క్లియర్గా కనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడ్డానికైతే ఇక రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుందండి టెంపుల్ అయితే. మీరు ఎప్పుడన్నా గోల్డెన్ టెంపుల్ వస్తే తప్పకుండా నైట్ టైం విజిట్ చేసే వెళ్ళండి. అండ్ ఫుడ్ కూడా ఇక్కడే పెట్టేస్తారు కదా, మేము కూడా నైట్ వచ్చేసి ఇక్కడే ఫుడ్ తినేసి ఇంకా నైట్ విజువల్స్ అంతా చూసేసి అయితే వెళ్ళిపోయాతో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోము.
మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది మాకు ఒక బూస్టప్గా ఉంటుందండి. తప్పకుండా లైక్ అయితే చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ అలా తీసేసుకున్నాం. ఇంకా అలా తీసేసుకొని అయితే ఇంకా నైట్ అయితే తినేసి అయితే వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా బాగుంది. నాకు డే డే టైంలో కన్నా నైట్ టైంలోనే బాగా అనిపించింది, కూల్గా లైటింగ్స్తో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.